Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ కాకరకాయ మసాలా కర్రీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కాకరకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయ మసాలా కర్రీని మంచి రుచిగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా పైన పీల్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. లోపల విత్తనాలు కూడా తీసేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కాకరకాయలను కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలను పసుపు ఉప్పులో బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ముందుగా పల్లీలను కొద్దిగా వేయించుకోవాలి. ఇవి పల్లీలు కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. మీరు కావాలంటే ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. ముక్కలు వేసుకున్నట్టుగా అయితే ముందుగానే వేసుకోవాలండి. పొడి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేసుకున్నాను. చూడండి, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, కాకరకాయ ముక్కలు తీసుకొని వీటిని గట్టిగా పిండి తీసుకోవాలండి. ఈ కాకరకాయలను ఉప్పు పసుపేసి ఇలా నానబెట్టి గట్టిగా నీళ్ళు తీసేసి తీసుకున్నారంటే చేదు అన్నది కొద్దిగా తక్కువ ఉంటుందండి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు మంచి నీళ్ళలో కడిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కడిగి తీసుకోవాలండి కాకరకాయలను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కాకరకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాకరకాయలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇంతే ఫ్రై చేసుకోవాలండి, ఇంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. నూనెలో ఉల్లిపాయ ముక్కలను ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి చూసారు కదా, ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక రెండు మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ టమాటా ముక్కలు మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, టమాటాలు మెత్తగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. One and half teaspoon కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. మసాలా పొడి వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కాకరకాయని ఒక్క నిమిషం ఉడికించుకోవాలండి. ఈ మసాలా మొత్తం బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే కాకరకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తినని వాళ్ళు కూడా తినేస్తారండి. సూపర్ టేస్టీగా ఉండే కాకరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి.
ఈ కాకరకాయ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.